ఏం చేస్తున్నావు?
రేపు మీ అమ్మాయి గారికి రాధాకృష్ణ కృష్ణాష్టమి సందర్భంగా రాధా గోపిక కృష్ణుడి వేషాలు వేసుకురమ్మని వాళ్ళ మేడం గారు మెసేజ్ చేశారు. అందుకే ఏ లంగా జాకెట్ వెయ్యాలా, ఏ పంచి కట్టాలా అని వెతుకుతున్నా.
ఇప్పుడు పెట్టావా పంచాయతీ?
ఇది ఎలా ఉంది?
సేమ్ డ్రెస్ లాగే ఉంది.
చా, బాగుంది కదా? లంగా జాకెట్ వేద్దామని ఫిక్స్ అయ్యా.
ఇది వాళ్ళ పెద్ద అత్త కొనిచ్చింది కదా?
నేను కుట్టానండి.
నువ్వు కుట్టావు కదా, మర్చిపోయా.
అదే అత్తలవే గుర్తుంటాయి, అమ్మలు ఎవరికి గుర్తుండవు.
ఈ పాటి చూసారా ఎంత జ్యువెలరీ ఉందో మా ఆవిడ దగ్గర.
బంగారం అనుకున్నారు. ఇది ఎలా ఉంది?
బంగారం అయితే వేసుకోవడానికి భయపడతారని ఎప్పుడు కొనను నేను. ఇదైతే ఎప్పుడైనా వేసుకోవచ్చని.
ఎంత ధైర్యంగా చెప్పారు. బాగుందా అది? ఏది బాగుందండి? ఇది బాగుందా, ఇది బాగుందా? దీనికి మ్యాచింగ్ లో ఇదా?
కిందది.
ఓకే.
ఎందుకంటే అది మొయ్యలేదు. ఇగో దాని పర్సనాలిటీని కొంచెం మైండ్లో పెట్టుకొని నువ్వు ఐటమ్స్ బయట పెట్టు.
అందుకేనండి సన్నవే తీస్తున్నాను, లావుగా తీయట్లేదు. ఇది బాగుందా చెప్పండి? లేదా ఇది బాగుందా? లేదు ఇంకా మీ అమ్మాయిలా ఉండాలంటే ఇది. ఏది బాగుంది? ఇదా?
ఇది ఇది అది మధ్యలోది.
ఇదా? ఇదా? దీనికి సెట్ కాదు కదా, ఇదెందుకు బాగోదు?
పర్లేదు సెట్ చేసే.
వద్దు, ఇదే బాగుంటుంది. జ్యువెలరీ సెట్. ఇది మా పెళ్లి జడ గంటలు. ఇది నాకు చాలా ఫేవరెట్ అనమాట. యాక్చువల్లీ నేను చాలా ఇష్టపడి తీసుకున్నాను పెళ్ళప్పుడు. సో ఇప్పుడు మా అమ్మాయికి యూస్ చేస్తున్నాను అనమాట. మా అమ్మాయి జడ అదిగో మిస్ రాధా వచ్చారు.
గోపిక.
గోపిక వారు రాధా ఎవరైతే అది.
రుగ్వి ఏం బాగున్నాయి?
రుగ్వి, నీకు నచ్చిందా ఇది? బాగుందా డ్రెస్?
క్లోజ్ the door నాన్న.
ఓకేనా? ఇవి బాగున్నాయా? దీంట్లోకి వేసుకుంటారు రేపు ఇది. నీకు నచ్చిందా ఇది? జడ బాగుందా? ఇన్స్టెంట్ గా మీరు చూడండి, ఇప్పుడు యాడ్లు వస్తాయి కదా, జుట్టు ఊడిపోతుంది, జుట్టు పెరగాలి, స్ట్రాంగ్ గా ఉండాలి అని. ఎందుకంటే ఆ బాధ, డబ్బులు తగిలేసి ఓ 100 రూపాయలు పెట్టి ఇలాంటిది కొనుక్కుంటే ఎప్పుడంటే అప్పుడు సారీ వేసుకోవచ్చు. ఎంత స్ట్రాంగ్ చూడండి.
ఎందుకు కిందకు పెట్టారు మీరు ఫోన్? వీడియో ఎందుకు తీయలేదు? నేను చెప్తున్నాను కదా ఇక్కడ ఒక టిప్. సో అందుకని మీరు షాంపూలకి కండిషనర్లకి డబ్బులు తగలేయకండి. ఇలాంటిది ఒక సవరం కొనుక్కోండి, ఎంత పొడుగు కావాలంటే అంత పొడుగు పెట్టుకోవచ్చు, ఎంత గట్టిగా అంటే అంత గట్టిగా ఉంటుంది.
మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. అమ్మ, అంత వర్షం పడిపోయింది.
సో ఉతుక్కొని ఆరేసుకోవచ్చు కూడా. ఇందులో ఏవో చిన్న చిన్న జ్యువెలరీస్ ఉంటాయి, అందుకని చూసాను.
జాగ్రత్త, మన ఇంట్లో ఏవో ఉన్నాయనుకున్నారు వ్యూవర్స్ అందరూ.
చెప్పేశారు కదా మీరే.
అమ్మ, నాకు ఇది నచ్చింది.
ఇది నచ్చిందా? అందులో ఏముంది అసలు? నేను నీకోసం వడ్డాలు తీద్దామని తీసాను, గోల్డ్ది. Hip belt, hip belt chain అనుకోండి, మా అమ్మాయి నా నుంచి నిలబడదు, అందుకని ఈ బెల్ట్ తీసుకున్నాను. సో అందుకని ఈ బెల్ట్ పెట్టేస్తాను అనమాట. అదైతే నిలబడేదాకా తిప్పుకోవచ్చు, పర్వాలేదు.
నీకు భ్రమ లేకపోతే సరే.
అవన్నీ ఏమనుకున్నారు?
ఏమీ కాదు, అలా చూడకూడదు.
మా ఆవిడ గాజులు గాజులు ఏవేవో జ్యువెలరీ ఐటమ్స్ అన్నీ ఉంటాయి అందులోనే.
రుగ్వి మీకు సరిపోతున్నాయి.
నా కూతురు.
రుగ్వి
సరిపోతా.
వేసావా? చూసావా? ఏది చెయ్యదు చూద్దాం. బాడీ పెరగలేదు కానీ బోన్స్ పెరిగాయి. ఏ సరిపోయింది, మా బక్కమ్మకి ఎప్పుడు సరిపోతాయి. వెరీ గుడ్, అయితే వేరే ఏజ్. హలో వియర్స్, ఏంటి ఫస్ట్ చెప్పాల్సింది మధ్యలో చెప్తుంది అనుకుంటున్నారా? మా డిస్కషను ముందు రోజు మేము చేసిన హడావిడి మీరు అందరూ చూస్తారని చెప్పి స్టార్టింగ్ ఎందుకు చెప్పడం అని ఇప్పుడు చెప్తున్నా అనమాట. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చూస్తున్నారు కదా, కొంచెం బిజీ బిజీగా ఉన్నాను మా అమ్మాయితోటి. నాకు చాలా అంటే లాస్ట్ ఇయర్ వేయలేదు, అంతకు ముందు ఇయర్ వేసాను అనమాట. సో మా అమ్మాయి చాలా ఎగ్జైట్ అయింది. అంతకుముందు అంటే చిన్నపిల్ల కదా, సరిగ్గా వేయించుకునేది కాదు, ఎప్పుడు ఏడుస్తూ ఉండేది, అదొద్దు ఇదొద్దు ఇదొద్దు అదొద్దు అని. సో అలాగా ఈ ఇయర్ అయితే స్కూల్లో ఫ్యాన్సీ డ్రెస్ లాగా సెలబ్రేషన్ అయితే కృష్ణాష్టమి చేశారు వాళ్ళు. అందుకని మా అమ్మాయిని రెడీ చేశాను. ముందు రోజే మొత్తం అన్నీ తీసి పెట్టుకుంటే మార్నింగ్ ఆ టైం అయింది మాకు. అయినా నేను 15 మినిట్స్ లేట్గా వెళ్ళాను. సో ప్రతి పేరెంట్ సెలబ్రేషన్స్ కానీ అకేషన్స్ కానీ ఏదైనా యాన్యువల్ డే కానీ ఏదైనా వస్తుందంటే చిన్న టెన్షనే. ఫాదర్స్కి ఏముండదు, ఏముంది రెడీ చేసి తీసుకెళ్ళి డ్రాప్ చేసి వచ్చేస్తారు. బట్ మదర్స్కే చాలా టఫ్ అనమాట. ఎందుకంటే అటు లంచ్ ప్రిపేర్ చేయాలి, పోనీ లంచ్ తర్వాత ఇద్దాము అనుకొని మార్నింగే అనుకున్నా ఇందులో ఏది పోయినా మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాలి. సో ఆ భయం మాకే తెలుసు అనమాట, ఫాదర్స్కి అంతగా తెలియదు. మేబీ కొంతమంది ఎవరైనా ఫాదర్స్ బాగా ఇలాంటి వాటిలో ఇంట్రెస్ట్ ఉండి వెనకాల హెల్పింగ్గా ఉంటే వాళ్ళకి తెలిసి ఉండొచ్చు. ఎందుకంటే కొంతమంది పేరెంట్స్కి ఫాదర్స్ అయినా కూడా వాళ్ళకి ఇలా రెడీ చేయాలన్నా, వాళ్ళు రెడీ చేస్తుంటే వెనకాల ఉండాలన్నా, సజెషన్స్ ఇవ్వడము, ఇలాంటివన్నీ కొంతమందికి బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఓకే, వాళ్ళకి తెలుస్తుందా ఇలా చేస్తే ఇలాగ ఇలాగని. సో చాలా కేర్గా చేయాలి. సో అలాంటి వాటిల్లో మా అమ్మాయి లాంటి వాళ్ళు ఉంటే ఇంకొంచెం కేర్గానే చేయాలి. ఎందుకంటే మా అమ్మాయి ఏదైనా చేయించుకుంటుంది కానీ కళ్ళజోళ్ళకి వచ్చేసరికి ఓ కదిలిపోతుంది, గోల, అరుపులు, అసలు మా అమ్మాయితో చెప్పలేమన్నమాట ఇంకా. ఎందుకంటే ఆ కంట్లో ఎక్కడ గుచ్చేస్తానా అని దాని భయం. బట్ నేను మెల్లగానే పెడతానే అన్నా కూడా వినదు. మీ పిల్లలు ఇంతే కదండి, ఏదైనా ఏదో ఒక దగ్గర మాత్రం డిస్టర్బ్ అవుతూనే ఉంటారు, మనల్ని డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు. సో మా అమ్మాయి దగ్గరికి వచ్చేసరికి ఐస్ అనమాట. అండ్ ఫస్ట్ టైం మస్కారా పెట్టుకోవడం మా అమ్మాయి. నేను ఎప్పుడు అసలు యాక్చువల్లీ మేకప్ చాలా తక్కువ, చాలా దూరంగా పెడతాను పిల్లలకి మేకప్ అనేది. అంటే యాక్చువల్లీ వాళ్ళకి ఏజ్లో చాలా అనవసరం అది. ఎందుకంటే వాళ్ళకి క్రీము, ఫౌండేషన్స్, లిప్స్టిక్స్, ఐలైనర్స్ ఇవన్నీ కూడా చాలా కెమికల్స్తో కూడింది. మనకే కొంచెం హెల్త్కి మంచిది కాదు, అలాంటిది పిల్లలకి, ఆ ఏజ్ పిల్లలకి అసలు అనవసరం అనమాట. సో నేను చాలా నాకు తెలిసి మా అమ్మాయి ఈ 6 ఇయర్స్లో నాకు తెలిసి రెండే సార్లు నేను లిప్స్టిక్ పెట్టాను మా అమ్మాయికి. ఒకటి మా బావగారి పెళ్ళప్పుడు, రెండు లాస్ట్ టైం రాధాగా వేసినప్పుడు అనమాట. బర్త్డేస్కి వాటికి కూడా నేను పెట్టనండి. మహా అయితే లిప్ బామో లేకపోతే నెయ్యి కానీ మూతికి రాస్తాను కానీ లిప్స్టిక్ మాత్రం నేను వెయ్యను. మీరు రీల్స్లో, ఇన్స్టాగ్రామ్స్లో లేదా యూట్యూబ్లో వీడియోస్ చూస్తుంటే కనుక అవన్నీ కూడా ఫిల్టర్స్ అనమాట, ఎఫెక్ట్స్. మన ఇన్స్టాగ్రామ్లో డైరెక్ట్గా మనం పెట్టుకోవచ్చు కదా, సో ఆ ఎఫెక్ట్స్ అనమాట. నేనైతే లిప్స్టిక్స్, ఫౌండేషన్స్ ఇవన్నీ వాడను పిల్లలకి. నేను పౌడర్ కూడా రాయను యాక్చువల్లీ మా అమ్మాయికి. ఓన్లీ బాడీ లోషను, ఓన్లీ స్నానం అయిపోగానే బాడీ లోషన్ ఒక్కటే రాస్తాను. తర్వాత కాటుక, తిలకము, స్టిక్కర్స్ కూడా నేను చాలా తక్కువ మా అమ్మాయికి, ఓన్లీ తిలకమే వాడతాను. ఎప్పుడైనా ఈ ఫెస్టివల్స్ అవి వచ్చినప్పుడు స్టిక్కర్ పెడతాను. ఏదైనా ఫొటోస్ కానీ గుడికి కానీ వెళ్ళొస్తే వెంటనే తీసేస్తాను. నేను తీయకపోయినా మా అమ్మాయి పీకేస్తుంది అనుకోండి, అది వేరే విషయము. సో అక్కడి వరకు రాగానే తీసేసి ఇంకా నార్మల్ తిలకము పెట్టేస్తాను అనమాట. సో పిల్లలకి ఇప్పటి నుంచి అలవాటు చేయడం చాలా రాంగ్ అది. యాక్చువల్లీ నేను కొంచెం పెద్ద అయినా కూడా నేను చాలా వరకు అవాయిడే చేస్తాను, అదనమాట. సో పిల్లలకైతే మేకప్ అది వేయను. సో అలాగా రెడీ అయిపోయింది. సో ఫస్ట్ టైం చూడడంతో కొంచెం ఎగ్జైట్ అయింది, అందుకనమాట అదంతా ఈ స్టోరీ అంతా చెప్పుకొచ్చాను. దాని తర్వాత మా అమ్మాయికి షార్ట్ హెయిర్ మీరు చూస్తున్నారు కదా. యాక్చువల్లీ మా అమ్మాయికి 2 సార్లు దేవుడికి ఇచ్చామన్నమాట. ఒకసారి తిరుపతిలో గుండె అయింది, ఇంకోసారి అరసవెల్లిలో ఇచ్చాము అది. అండ్ ఇప్పుడు మా అమ్మాయి చూడండి ఏం చేస్తుందో తెలీదు, నేను వీడియో తీస్తున్నానని షాక్ అయింది. ఆ స్పాంజెస్ మెత్తగా ఉండేసరికి మొహాన్ని కొట్టుకొని ఆడుకుంటుందన్నమాట. సో ఫేస్ అయితే చెప్పా కదా, ఓన్లీ కళ్ళ వరకే చేశాను. దాని తర్వాత జడ అది అయ్యాక బొట్టు అది పెడదామని సో జడ వేస్తున్నాను. ముందు ఏంటంటే వీళ్ళకి ఇప్పుడిప్పుడే గ్రో అవుతుంది మా అమ్మాయికి హెయిర్, ముందుకు వచ్చేస్తుందని చెప్పి చిన్నగా ఒక చిన్న జడ అల్లి తర్వాత వెనకాల వెనకాల పెద్ద జడ వేస్తున్నా అనమాట. సో అలాగా హెయిర్ స్టైల్ అనేది సెట్ చేస్తున్నా. ఎప్పుడైనా మనము ఇలాంటి అకేషన్స్ కానీ లేదా పెద్ద జడ వేయాలి, పిల్లలు కొంచెం నీట్గా ఎక్కువసేపు ఉంచుకోవాలి అంటే కనుక మనము ఎప్పుడైనా ముందు ఏదైనా స్టైల్గా లేదా కొంచెం గట్టిగా ఉండే జడలు అయితే వేయడం చాలా మంచిది. మీరు పాత వీడియోస్ చూసుంటే మా అమ్మాయికి స్కూల్కి వెళ్ళినా కూడా నేను చిన్న జడ వేస్తాను ముందుకి, అంటే కొంచెం హెయిర్ సెపరేట్ చేసి దాన్ని అల్లిన తర్వాత అప్పుడు నార్మల్గా జడేస్తారనమాట. ఎందుకంటే ఆ చిన్న చిన్న వెంట్రుకలు ముందుకు వస్తూ ఉంటే వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది. మీరు అనుకోవచ్చు క్లిప్ పెడితే అయిపోతుంది కదా అని. మా అమ్మాయిది చాలా సిల్కీ హెయిర్ అండి, చాలా అంటే చాలా సిల్కీ, వేయడం కొంచెం కష్టమే. సో అదేంటంటే నేను వేస్తూ ఉంటే అది జారిపోతూ ఉంటుందన్నమాట, ముక్కలన్నీ బయటకు వస్తూ ఉంటాయి. అందుకని ముందు ఎప్పుడు చిన్న జడేసి తర్వాత మామూలు జడేస్తా. సో ఇప్పుడైతే జడగంటలు కాబట్టి ఇంకా స్ట్రాంగ్గా ఉండాలి, అందుకని సైడ్ అంతా కూడా ఫ్రెంచ్ అంటారు దీన్ని, ఫ్రెంచ్ స్టెప్ అని. సో ఆ జడేసి తర్వాత నార్మల్ హెయిర్కి సవరం అనేది అటాచ్ చేశాను, అల్లాను. సో అలాగా జడ వరకు అయితే కంప్లీట్ చేశాను. మా అమ్మాయికి ఆ పొడుగు జడ ఎందుకో అండి, మీద అంటే ముందుకి ఫొటోస్ తీయాలని ముందుకేస్తానా ఏంటో ఫీల్ అయిపోయి అదొక కంపరంగా ఫీల్ అవుతుంది, అది వెనక్కేసే వరకు ఊరుకోదనమాట. సో అలాగా జడకైతే ఫినిష్ చేశాను. దాని తర్వాత నగలకు వచ్చాను. అసలు మా అమ్మాయి రెడీ అవ్వాలన్నా ఇలాంటి హెవీగా వేస్తుంటే అసలు ఉండదనమాట. బట్ ఇప్పుడు స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వస్తారు కాబట్టి తప్పక భరిస్తోంది. సో ఒకటి షార్ట్ ఒక లాంగ్ వేశానమాట నేను. అదేంటంటే జ్యువెలరీస్ మరీ హెవీ వేసినా పిల్లలు ఇబ్బంది ఫీల్ అవుతారు, మా అమ్మాయి మరీను, అందుకనే 1-2 వేశాను. మీరు ఇలాంటి అకేషన్స్ ఎప్పుడైనా వేస్తూ ఉంటే నా టిప్ ఏంటంటే ఫస్ట్ మీ దగ్గర ఉన్న జ్యువెలరీస్లో మీరు ఏది వేయాలనుకుంటారో మీరు డిసైడ్ అయిన జ్యువెలరీస్ ముందు పెట్టి అప్పుడు పిల్లలకి చూపించండి, ఇది బాగుందా అది బాగుందా. అప్పుడు వాళ్ళు కొంచెము ఇంట్రెస్టింగ్గా ఫీల్ అవుతారు, అబ్బాయి ఇది ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి, ఇందులో నాకు నచ్చినవి వేస్తుంది మా అమ్మ అన్న ఫీలింగ్. సో వాళ్ళకి నచ్చినవి ఏంటి సెలెక్ట్ చేస్తారు. సో అవి అలా సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి వేయడం వల్ల వాళ్ళు హ్యాపీ, మనము హ్యాపీ అనమాట. ఎందుకంటే మనం ఏం వేయాలనుకున్నామో అది వేసేసినట్టే, సో వాళ్ళు అనుకున్నది వేసినట్టే కాబట్టి సో నో ప్రాబ్లం అనమాట. దాని తర్వాత ఇక మా రాధమ్మ అదే మా గోపిక పాలు తాగుతుంది చూడండి. టైం లేదని చెప్పి బాటిల్ ఇచ్చేస్తే ఆ బాటిల్ నేను గ్యాప్ ఇచ్చినప్పుడల్లా అది కొంచెం ఒక్కొక్క చుక్క తాగుతుంది. చెప్పా కదా మా అమ్మాయి చాలా ఫుడ్డీ అనమాట. అంటే ఫుడ్ని దగ్గరికి రానివ్వని అమ్మాయి అనమాట. ఫుడ్డీ అంటే బాగా తినే అమ్మాయి అనుకున్నారు, కాదండి, అస్సలు దగ్గరికి రాని అమ్మాయి మా అమ్మాయి. అది తినేది ఏంటంటే ఓన్లీ ఈ మొన్న మీరు ఆల్రెడీ హాస్పిటల్ వీడియో చూసుంటారు, ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఒకసారి చెక్ చేయండి, దాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది. సో అలాగే గ్యాప్ ఇచ్చా అని చెప్పి మా అమ్మాయి అలాగా. అండ్ ఈసారి కొంచెం హెవీగానే రెడీ చేశాను మా అమ్మాయిని. లాస్ట్ టైం కొంచెం చిన్నపిల్ల కదా, అన్నీ ఉంచుకోదు ఏడుస్తుంది అని చెప్పి ఏం పెట్టలేదు సరిగ్గా. సో ఈసారి అయితే ఐబ్రోస్ మేకప్, ఐ మేకప్, ఫేస్కి అండ్ లిప్స్టిక్ కూడా వాడాను ఈసారి. సో అలా కొంచెం హెవీగానే రెడీ చేశాను. ఈ లోపల టైం అయిపోయిందని చెప్పి మా అమ్మాయికి సరిగ్గా ఫొటోస్ తీయడం అవ్వలేదు. అదొక్కటే డిసప్పాయింట్ అయ్యాను ఈ ఇయర్ నేను. అదొకటి నాకు కొంచెం చిన్న వర్క్ ఉండడం వల్ల నేను అవుట్ ఆఫ్ the city వెళ్ళాను. అదొకటి ప్రాబ్లం అయిపోయింది. లేకపోతే అసలు ఫోటోషూట్ చేస్తే నాకు దగ్గర దగ్గరగా ఒక 1 అవర్ పట్టేస్తుంది. సో ఫైనల్లీ అలాగా ఫోటోషూట్ అవ్వలేదు. 4-5 ఫొటోస్ తీసాను. స్కూల్లో తీసి పంపిస్తారని లైట్ తీసుకున్నా. వాళ్ళు మన అమ్మాయి ఎందుకు ప్రత్యేకంగా తీస్తారు, గ్రూప్ ఫొటోస్ తీసి పంపిస్తారు. సో అదే చాలే అనుకొని ఇంక ఈసారికైతే కొంచెం లైట్ తీసుకున్నాను. బట్ రెడీ చేయడం అయితే మాత్రం మీ అందరికీ చూపించాలి, ఎలా రెడీ చేస్తాను ఏంటి మా అమ్మాయిది. సో రాధా మేకప్ ఇలా చేయాలన్నమాట. సింపుల్గా పిల్లల స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా, వాళ్ళకి ఏ ఎఫెక్ట్ రాకుండా ఇలాగా మన ఇంట్లో చిన్న చిన్న టిప్స్ వాడుకుంటూ చేసుకుంటూ చాలా మంచిది. అండ్ వచ్చేయడం తర్వాత ఫస్ట్ దిష్టి తీయండి. ఇదేంటో మూఢనమ్మకం ఇలా చెప్పిందని అనుకోవద్దు, కొన్ని అలా ఉంటాయన్నమాట. అందరి కళ్ళు మంచివి కాదు కండి, అసలే ఈ కాలంలో అసలు మంచివి కాదనమాట. సో అది చేయండి. దాని తర్వాత ఏం చేస్తారంటే ఫేస్కి ఆయిల్ అప్లై చేయండి. ఆయిల్ అప్లై చేసి క్లీన్ చేయండి. అప్పుడు ఏదైనా మనం ఈ క్రీమ్స్ కానీ ఫౌండేషన్స్ కానీ ఇవన్నీ కూడా త్వరగా రిమూవ్ అవుతాయి. ఆ తర్వాత బేబీ సోప్స్, మీ పిల్లలకి ఏ సోప్ అయితే వాడతారో ఆ సోప్తో క్లీన్ చేసి అప్పుడు ఫ్రెష్ అప్ చేయండి. మా అమ్మాయి అయితే మధ్యాహ్నం 3 వరకు రాలేదు కాబట్టి 3కి వచ్చిన తర్వాత ఫేస్ వాష్ చేసి ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేశారు. అండ్ నేను ఒకటి ఇంట్లో లేను, బయటకు వెళ్ళా అని చెప్పా కదా, సో అందుకని నేనైతే చేయలేకపోయాను ఈసారి. ఇంటికి వచ్చిన తర్వాత పడుకొని లేచిన తర్వాత నీట్గా చేసేసాను అనమాట. సో అలా ఈసారి ఐ మేకప్, లిప్స్టిక్ అండ్ ఫేస్కి ఫౌండేషన్ కూడా వాడాను, అంటే పౌడర్ అది. రెగ్యులర్గా అయితే ఇవేవి యూస్ చేయను, ఈసారి అయితే కొంచెం యూస్ చేశాననే చెప్పాలి. సో అలా ఈసారి మా రాధమ్మని ఇలా రెడీ చేశాను అనమాట. ఎలా అనిపించింది ఫైనల్ లుక్? బాగుంది కదా? నాకైతే సింపుల్ అండ్ నీట్గా అనిపించింది. చూడండి లిప్స్టిక్ మా అమ్మాయికి ఎలా పెట్టాలో తెలీదు, అమ్మమ్మ అనమాట అంటుంది. అదొకటి బాగా నేర్చుకుందనమాట. ఎందుకంటే ఈ టీవీస్లో వాటిలో చూడండి, ఒక్కటి నాకు బాగా ఇదే డిసప్పాయింట్ అవుతుంది. మనం ఎంత కేర్ తీసుకొని ఎంత జాగ్రత్తగా మన లైఫ్ స్టైల్ అంటే మన కుటుంబ పద్ధతులు ఎంత నేర్పించినా స్కూల్కి వెళ్ళేసరికి మొత్తం రివర్స్ అండి. అదైతే మాత్రం నాకు ఎప్పుడూ బాధపడుతూనే ఉంటాను. ఎందుకంటే మా ఇంట్లో మీకు ఆల్రెడీ తెలుసు నేను పూజలు వ్రతాలు ఎక్కువ చేస్తూ ఉంటానని, మడి తడులు ఎక్కువ మాకు. సో అలా నేర్పిస్తూ ఉంటారు దేవుడి శ్లోకాలని, పద్ధతులని, అవి ఇవి ఇలా ఉండాలి అలా ఉండాలి, మాటల తీరు ఇవన్నీ నేర్పిస్తూ ఉంటాను. బట్ స్కూల్కి వెళ్ళేసరికి వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఎక్కువ టైం స్కూల్లో స్పెండ్ చేయడం వల్ల వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ సరౌండింగ్స్లో ఎవరు ఎలా ఉంటారో వాళ్ళని కాపీ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో అదొకటే disappoint. But remaining so makeup అంతా అయిపోయిందండి ఫైనల్గా. ఇంకా ఫుడ్ కూడా పెట్టేశాను, టైం అయిపోతుందని కొంచెమే పెరుగన్నం పెట్టేశాను. ఇంకా లంచ్ బాక్స్ అది కూడా ఏమి ఇవ్వలేదు, ప్రోగ్రామ్ అయిపోతే వస్తుందని చెప్పి ఇంకా లంచ్ బాక్స్ కూడా పెరుగన్నము కొంచెం పప్పన్నం కలిపి పెట్టేశాను. సో ఫైనలీ మొత్తానికి రెడీ. అండ్ వాళ్ళు వచ్చేటప్పుడు కృష్ణుడి బొమ్మలు ఎవరి దగ్గరైనా ఉంటే తెమ్మన్నారు. సో మా ఇంట్లో చిన్న బుజ్జి కృష్ణుడు ఉన్నాడు, అది ఇచ్చి పంపించారు మా అమ్మాయికి.
అదైతే అస్సలు వదలలేదండి. సో ఫైనల్ లుక్ ఇది. ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది మా ఇంటి రాధమ్మ? నచ్చిందని అనుకుంటున్నాను. So finally we reach the school. వాళ్ళ సెలబ్రేషన్స్ అయితే అయిపోయాయి. సో అక్కడ దింపేసి ఇంకా నేను ఇంటికైతే రిటర్న్ అయిపోయాను. అక్కడ సెలబ్రేషన్స్ మాత్రం బాగా చేస్తారు. సో వాళ్ళు కొన్ని ఫొటోస్ పెట్టారు, అది చూపిస్తాను మీకు. అండ్ ఇది వాళ్ళ స్కూల్ ఎంట్రన్స్ అనమాట. స్కూల్కి ఎంట్రీ అయిపోయింది. ఈవిడ వాళ్ళ ప్రిన్సిపల్ మేడము. సో సెలబ్రేషన్స్ అయితే వాళ్ళు స్టార్ట్ చేశారు. మా కృష్ణుడు తీసుకున్నారు, మా గోపికమ్మని కూర్చోబెట్టారు. ఇంకా తర్వాత వాళ్ళందరూ వెళ్ళిపోతూ ఉన్నారు. అండ్ ఇక్కడ వాయిస్ పెడతా చూడండి, వాళ్ళు శ్లోకాలు ప్రార్థన అన్నీ చేస్తారు. అందుకనే నాకు ఈ స్కూల్ అంటే చాలా ఇష్టము. అండ్ ఇదండి మా ఫైనల్గా మా రాధమ్మ మేకప్ రెడీ అవ్వడం అది అంతాను. సో అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మీరు కూడా మీ ఇంట్లో రాధమ్మల్ని కృష్ణుని చేస్తుంటారు. సో మీరు కూడా మన ఛానల్ ద్వారా ఎవరికైనా ఫొటోస్ వీడియోస్ షేర్ చేయాలనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది కదా, దానికి షేర్ చేసేయండి. తప్పకుండా ఒక వ్లాగ్లా చేసి నేను వేస్తాను, షార్ట్ అయినా ట్రై చేస్తాను. సో ఇదండి ఫైనల్గా, మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు bye bye all, take care.